Mahabharata యుద్ధ ప్రారంభ సమయంలో కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు మోహమునకు వశమైనటువంటి అర్జునుడికి భగవద్గీతని ఉపదేశం చేశాడు కృష్ణ పరమాత్మ. భగవద్గీత అంతా చెప్పిన తరువాత అడిగాడు, ఈ గీత అంతా విన్న తరువాత నీకేమర్థమైంది అని అడిగాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ, నాకు అజ్ఞానము నశించింది, ఏది తెలియాలో అది తెలియబడింది, అది తెలుసుకున్నాను. కాబట్టి ఇప్పుడు కర్తవ్యతానిష్టతో నేను యుద్ధం చేస్తాను అని యుద్ధం చేశాడు. యుద్ధం చేసిన తరువాత పాండవులు గెలిచారు, కౌరవులు ఓడిపోయారు. ఇప్పుడు సామ్రాజ్యమంతా ధర్మరాజు యొక్క అధీనమైంది. ఇంత అధీనమైన తరువాత భగవద్గీత చెప్పడానికి ముందు ఏ మాటలు మొదలుపెట్టాడో అవే మళ్ళీ కృష్ణ పరమాత్మ దగ్గర ప్రారంభం చేశాడు. ఇంతమంది బంధువులు మరణించారు, గురువులు మరణించారు, తాతలు మరణించారు, ఇంత నెత్తురు పారింది, ఈ సామ్రాజ్యాన్ని పరిపాలించాలని నాకు అనిపించడం లేదు, అందుకని నేను అరణ్యములకు వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటానన్నాడు. ఇంతకు పూర్వమైతే భగవద్గీత విన్నవాడు అర్జునుడు, ఇప్పుడు ఈ అకాల వైరాగ్యం వచ్చినటువంటి వాడు ధర్మరాజు గారు. సింహాసనం మీద కూర్చుని పట్టాభిషేకం చేసుకోవలసినటువంటి అవసరం ఉన్నవాడు ధర్మరాజు గారు కదా. కృష్ణ పరమాత్మ ఎంతో బోధ చేశాడు, అలా మాట్లాడకూడదు, ఎప్పుడు చెయ్యవలసినటువంటి కర్తవ్యాన్ని అప్పుడు నిర్వహణ చెయ్యాలి. కాబట్టి నువ్వు రాజ్యాన్ని పరిపాలించవలసినది, ధర్మాన్ని సువ్యవస్థితం చెయ్యవలసినది అన్నాడు. అయినా కూడా వినకుండా అదే పనిగా, ఏమిటో నాకు ఈ రాజ్య పరిపాలన చెయ్యాలని లేదు, ఇంతమంది మరణించారు కాబట్టి నేను అరణ్యములకు వెళ్ళిపోతాను అని మొదలుపెట్టాడు. ఆ సమయంలో వ్యాస భగవానుడు మళ్ళీ వచ్చాడు. వ్యాసుడికి నమస్కరించిన తరువాత ఆయన ఎక్కడ వచ్చినా అద్భుతమైనటువంటి ధర్మ సూక్ష్మములను మాట్లాడతాడు. అవి నిజంగా జీవితంలో అర్థమైతే మనుష్యుని యొక్క నడవడిలో ప్రధానమైన మార్పు వస్తుంది. కథాపరం అనేటటువంటిది కేవలముగా ఒక ఆలంబనం, జరిగిన విశేషం కాబట్టి జరిగినట్టుగా కథని తెలుసుకోవడానికి. కానీ అంతకన్నా ప్రధానం ఏమిటి అంటే అందులో అంతర్లీనమైనటువంటి ధర్మాన్ని గురించి బాగా తెలుసుకోవాలి. అప్పుడే ధర్మమునందు పూనిక కలుగుతుంది, ధర్మాచరణమునందు ఉత్సాహం కలుగుతుంది. కాబట్టి వచ్చినటువంటి వ్యాసుడు ధర్మరాజును ఉద్దేశించి కొన్ని మాటలు చెప్పాడు. నిష్ఠించి భంగి నీకేము చెప్పిన వాక్యంబులెల్లను వరద కలిసిపోయని నీదగు బుద్ధి ఇంతొప్పదో కాక మర్త్యుండు కాడు కర్త ఈశ్వరుని యోగమున మేలును కీడు నొనరించు కాన నీ మది పాపకర్మ శంక కలిగినేనియును యాగముల దానముల అది వాపికొనరాదే అశ్వమేధమధిక దక్షిణాన్వితముగ అనఘ చేయుము అంతతో భవదీయ చిత్తానుతాపమంతయును బాయు రఘురామునట్లు పూరు భరతులును బోలె దాన తత్పరుడవగుము అన్నాడు. ఆయన ప్రారంభం చేస్తూనే ఒక మాట చెప్పాడు. నీకన్నా పెద్దలైనటువంటి వారు నీ యొక్క హితాన్ని గురించి ఒక మాట చెప్పినప్పుడు వారి మాట యందు విశ్వాసము కుదిరింది అన్న మాటకు అర్థం ఏమిటంటే, నువ్వు పొందినటువంటి అభిప్రాయం తప్పు అని నువ్వు తెలుసుకుని దాన్ని వదిలిపెట్టేయాలి. గురువుగారు ఎప్పుడూ సాత్వికంగానే మాట్లాడతారు. ఎందుకు మాట్లాడాలి అంటే ఆయన స్వభావమే శాంతం కాబట్టి. కానీ గురువు కూడా ఒక్కొక్కసారి కాస్త వ్యగ్రత నటించి మాట్లాడవలసి ఉంటుంది. ఎందుచేత అంటే శంకర భగవత్పాదులు చూడండి, మోహముద్గరం చేస్తూ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే అని మూఢమతే అని పిలిచి చెప్పవలసి వచ్చింది. ఆఖరికి ఒకచోట నళినీదళగత మతిజయ చపలం విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అన్నారు. ఈ లోకమంతా కూడా శోకము చేత నశించిపోతోంది అన్నారు ఆయన. ఎందుచేత అంటే నళినీదళగత జలమతి తరళం, తామరాకు మీద నీటి బొట్టు ఎంత చంచలంగా ఉంటుందో అంత చంచలమైనది జీవితం కూడా. విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం, కానీ అదంతా అభిమానము వ్యాధులు వీటి చేతనే కాలం గడిచిపోతే ఇంకా భగవంతుణ్ణి సేవించేది ఎప్పుడు? అప్పుడు కాస్త వ్యగ్రతతో మాట్లాడినట్లుగా అనిపిస్తుంది శంకరాచార్యుల వారు. నిజంగా అది వ్యగ్రత కాదు, ఒక అవసరాన్ని బట్టి తొందరగా శిష్యుణ్ణి ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశపెట్టవలసి వస్తే కొంచెం గురువుగారు కోపం నటించి మాట్లాడతారు. అది లోకహితము కొరకు తప్ప అది నిజంగా ఆయనకేదో కోపం వచ్చేసింది, ఆయన కోపానికి వశపడిపోయారని కాదు. అందుకే వ్యాసుడు కూడా ఇతపూర్వం ఎప్పుడు మాట్లాడని రీతిలో మాట్లాడాడు. నిష్ఠించి ఇబ్బంగి నీకేము చెప్పిన వాక్యంబులెల్లను వరద కలిసిపోయని అంత చెప్తున్నాడే జగదాచార్యుడు కృష్ణుడు. ఇంతమందిని చెప్తున్నామే అంటే మేము ఉబుసుపోక చెప్తున్నాం, నువ్వు విని బుద్ధిని మార్చుకో. అప్పుడు పెద్దరికం ఏమైనట్లు? మా మాటలన్నీ వరదలో కలిసిపోయాయా? ఈ మాట అనేటప్పటికీ ముందు ధర్మరాజు గారి బుద్ధి మారుతుంది. మనం అదే పనిగా వాదించకూడదు. పెద్దలు చెప్పినటువంటి మాటని శిరసావహించడం ముందు నేర్చుకోవాలి. అంతేగాని అస్తమానం వాళ్ళు చెప్తున్నా సరే మనం వాదించుకుంటూ వెళ్ళడం మౌఢ్యం అవుతుంది. అలా మాట్లాడకూడదు. కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా విని వాళ్ళు చెప్పినట్లు నేను జీవించడం అన్నది ప్రారంభం కావాలి. అంతేకాని నాకేదో తెలుసు అన్నట్టుగా ఇంకా అస్తమానం నా మనసులో ఉన్న అభిప్రాయమే చెప్పి వాళ్ళని మారమన్నట్లుగా మాట్లాడితే ఇంకా అవతల వాళ్ళ పెద్దరికం ఏమిటి? పెద్దరికం అన్నది తాను పొందేది కాదు, అవతల వాళ్ళ వలన పెద్దరికం వస్తుంది. నేను అన్న మాట మీరు పట్టుకున్నాలో లేదు. గురువు లఘువు అంటే, గురువు అంటే బరువు. ఎందుచేత బరువు అంటే శిష్యుడు లఘువు కనుక మా గురువు గారికి అన్నీ తెలుసు అనుకుంటే గురువుగారు బరువు. బరువైన వారంటే భౌతికంగా కాదు, శిష్యుడు నన్ను ఉద్ధరించగలిగిన వాడు మా గురువు గారు అనుకున్న నాడు శిష్యుడి కన్నా గురువు బరువు. అంతేగాని ఆయనకి ఏం తెలుసండి పాపం అమాయకుడు, నేను రక్షించాలి తప్ప ఆయనకి ఏం తెలియదండి అంటే ఇంకా గురువు ఏమిటి? అప్పుడు గురువు అన్న మాట అన్వయం అవ్వదు. కాబట్టి మేము చెప్పిన మాట నువ్వు వినాలి, అప్పుడు నువ్వు మాకు పెద్దరికం ఇచ్చినట్టు. మేము పెద్దవాళ్ళం అనుకుని మాట్లాడేస్తుంటే నువ్వు మాట వినకపోతే అప్పుడు మేము మాది పెద్దరికం కాదు, మేము చిన్నవాళ్ళం అయిపోతాం. నీ ప్రవర్తన అలా ఉంది కదూ, కాబట్టి మేము చెప్పిన మాటలన్నీ నీళ్లల్లో కొట్టుకుపోయాయా ఏమి అంటే తనని ధిక్కరించడం కాదు, కృష్ణ పరమాత్మ యొక్క ధిక్కారం. ఆయన అన్ని మాటలు చెప్పినా కూడా కాదని మాట్లాడడం వ్యాసునికి కించిత్ అసహనాన్ని తెప్పించింది. ఈ మాట అని నీదగు బుద్ధియిన్ తొప్పదో కాక మర్చుండు కాడు కర్త ఈశ్వర నియోగమున మేలును కీడు నొనరించు. నేను చంపేశాను, నేను చంపేశాను, నేను చంపేశాను, తాతల్ని చంపేశాను, తండ్రుల్ని చంపేశాను, అన్నల్ని చంపేశాను, కర్ణుడిని చంపాను, భీష్ముడిని చంపాను, ఇన్ని నెత్తుటి ఏరులు పారాయి, ఇంతమంది మరణించారు అని మాట్లాడుతున్నావు కదా. అసలు నిజానికి కీడు చేసినా మేలు చేసినా మనిషి కాదు చేసేది, భగవంతుడు చేస్తున్నాడు. వెనక ఉండి ఈశ్వరుడు చేయిస్తున్నాడు అని చెప్తున్నాం కదా, ఇంకా ఎందుకు పట్టుకుంటావు? ఈ మాట నేను అనగానే మీకు ఏ అనుమానం వస్తుందో నాకు తెలుసు. అయితే ఏమంటే మనం చేసేటటువంటి దానికి మనం కాదా కర్త? మన వెనక ఉండి చేయించేవాడు భగవంతుడైతే తేలిక మార్గం ఏమిటంటే మనం చెయ్యకూడనివి చేసి చేసినప్పుడు కూడా ఆయనేగా కర్త, మనం కాదుగా. చెయ్యవలసినవి చేస్తే మాత్రం నేనే కర్త, చెయ్యకూడనివి చేస్తే వెనక నుండి భగవంతుడు చేయిస్తున్నాడు అంటే పోలా, మరి వ్యాసుడే చెప్తున్నాడుగా అని అన్వయం చేసుకునే అవకాశం ఉంది. కానీ వ్యాసవాక్కు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు అవతల వైపు అధర్మాత్ములందరూ ఉన్నారు, వాళ్ళు సామాన్యులు కాదు, అపారమైనటువంటి పౌరుష పరాక్రమములు కలిగిన వారు. వాళ్ళు చాలా పెద్ద తప్పు చేస్తే తప్ప భగవంతుడు వాళ్ళ జోలికి రాడు. మీరు మొన్న విన్నారు కదా, అర్జునుడికి సందేహం వచ్చింది, నేను చంపాననుకున్నాను కానీ నా ముందు ఎవరో ఒక చంద్రరేఖ ధరించి పులితోలు కట్టుకున్నటువంటి వ్యక్తి చేతిలో శూలాన్ని పట్టుకుని బయలుదేరి వెడుతూ అసలు సైన్యాన్నంతటినీ కూడా ఆయన సంహరించాడు. ఆయన ఎవరని అడిగితే పరమశివుడు అని చెప్పాడు వ్యాసుడు. మరి భగవంతుడు సంహరించడానికి ఎప్పుడు వస్తాడు? అవతలవాడిని సంహరించవలసి వస్తే, అవతలవాడిని పాడు చెయ్యవలసి వస్తే భగవంతుడు చటుక్కున బయలుదేరి వచ్చి అదే పనిగా చంపడాలు పాడు చేయడాలు చేశాడు అనుకోండి, అప్పుడు భగవంతుని యందు క్రూర స్వభావం ఉన్నది అనవలసి ఉంటుంది కదా. ఆయన కరుణామయుడు అన్న మాట ఎలా కుదురుతుంది?
తెల్లవారి లేస్తే మనం భగవంతుడి గురించి చెప్తే చెప్పేటటువంటి మాట ఏం చెప్తాం? ఆయన యొక్క దయ అపారము. అది ఎంత అపారము అంటే సముద్రపు యొక్క లోతు తెలుస్తుందేమో కానీ దాశరథి కరుణాపయోనిధి, నీ యొక్క కరుణ సముద్రము కన్నా లోతు అంటాం. మరి వాడు అధర్మంలో ఉన్నాడని చెప్పేసి భగవానుడు బయలుదేరి అవతార స్వీకారం చేసి కొన్ని కోట్ల మందిని మట్టు పెట్టేస్తుంటే కారుణ్యం ఎక్కడుంది? అంటే మీరు ఇక్కడ ఒక ధర్మ సూక్ష్మాన్ని గ్రహించవలసి ఉంటుంది. భగవంతుడు చాలా తొందరగా సంహార ప్రక్రియకి ఎప్పుడు వెడతాడు అంటే తన జోలికి వెళ్ళినప్పుడు వెళ్ళడు, చాలా ఉపేక్ష వహిస్తాడు. మారుతాడేమో మారుతాడేమో అని ఎదురు చూస్తాడు. ఇతర కారణముల విషయంలో కూడా తొందరగా జోక్యం చేసుకోడు. భగవంతుడు చాలా తొందరగా సంతోషించిన, భగవంతుడు చాలా తొందరగా ఆగ్రహించిన ఒక్క కారణానికే ఉంటుంది అది. ఆ ప్రబలమైన కారణం ఏది అంటే ఆయన్ని నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి భాగవతుల జోలికి వెళ్ళి అపకారం చేశారనుకోండి, ఆయన ఎక్కువసేపు ఆగడు. ఈ చేసిన పాతకమునకు ఫలితాన్ని వచ్చే జన్మలోనో ఆపై జన్మలోనో అనుభవిద్దువు కానివి ఇప్పటికి నీకున్న ప్రారబ్ధమే అనుభవిస్తామని వదిలిపెట్టడు. సద్య ఫలితంగా అప్పటికప్పటికే సర్వనాశనాన్ని పొందేస్తాడు. అందుకే భాగవతంలో చెప్పాడు ఈ ధర్మ సూక్ష్మాన్ని. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవి ఎందు తవిలి నాయందు వాడెన్నడలుగునాడి హింసనొందు అన్నాడు. కాబట్టి ఎప్పుడైతే శుద్ధ సాధులందు భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉంటారో, కేవలముగా పరమేశ్వరుణ్ణి నమ్ముకుని బ్రతుకుతున్న వాళ్ళు, ఆయన ప్రీతి కోసం ధర్మాన్ని పట్టుకుని జీవిస్తున్న వాళ్ళు ఎవరు ఉంటారో అటువంటి వాళ్ళ జోలికి వెడితే చాలా తొందరగా అవతార స్వీకారం చేసి నాశనం చేస్తారు. పాండవులు కృష్ణ పరమాత్మని నమ్ముకుని ఉన్నవాళ్ళు. ఇప్పుడు కృష్ణ పరమాత్మని నమ్ముకుని ఉన్న వాళ్ళ విషయంలో బహుదారుణమైన రీతిలో ప్రవర్తించాడు దుర్యోధనుడు. అప్పుడు ఇక పరమేశ్వరుడు ఆగేటటువంటి సందర్భం ఉండదు. అప్పుడు నిమిత్తమైపోతాడు భక్తుడు. ఆయనంతటా ఆయన చంపవలసిన అవసరాన్ని కల్పించడు. నిమిత్త మాత్రం భవ సవ్యసాచి, ఆయన నిమిత్తం అవుతాడు, పరమేశ్వరుడు జోక్యం చేసుకుంటాడు. అందుకని వ్యాసుడు చెప్పింది, సంఖ్యాబలాన్ని బట్టి ఉండదు, ధర్మము పరమేశ్వరుడు ఎటున్నాడో లెక్కలోకి తీసుకుంటారు. ధర్మం ఎటుందో ఈశ్వరుడు అటు నిలబడతాడు. ఈశ్వరుడు అటు నిలబడినప్పుడు యువతల వైపు ఎంత బలం ఉన్నా ఇక నిలబడదు, పడిపోతుంది. అదే ఉద్యోగ పర్వంలో మీరు మొన్న విన్నారు కదా, సంజయుడు చెప్పింది అదే, వ్యాసుడు చెప్పింది అదే. ధర్మము ఎటుంటుందో అటువైపు నెగ్గుతారు, అధర్మం ఎటుంటుందో అటు పడిపోతారు. ఇప్పుడు ఈశ్వరుడు జోక్యం చేసుకున్నాడు. ఎందుకని అంటే దుర్యోధనుడు కలిపురుషుడు.
ఆయనని మూలస్తంభం చేసుకుని అధర్మాత్ములందరూ ఆయన చుట్టూ చేరారు. ఇన్ని కోట్ల మందిని, ఇంత సైన్యాన్ని నిజానికి పాండవులు గెలవడం సాధ్యం కాదు. కానీ గెలవగలిగారు అంటే కారణం వెనక కృష్ణ పరమాత్మ నిలబడ్డాడు. కృష్ణ పరమాత్మ నిలబడి అంత సంహార ప్రక్రియ చేయించాడు అంటే కేవల పక్షపాతం ఆయన ఉద్దేశ్యం కాదు, ఆయన ధర్మపక్షపాతి. ధర్మం ఎటుందో అటు నిలబడతాడు. అటు నిలబడ్డాడు కనుక అధర్మం ఎటువైపు ఉందో అటువైపు అందరూ కూడా పడిపోయారు. కాబట్టి నువ్వు నిమిత్తమయ్యావు. నువ్వు చంపాను నువ్వు చంపానంటావేంటి? వాళ్ళు అధర్మం వైపు ఉన్నారు, నీ జోలికి వచ్చారు, అది ఈశ్వరుడు సహించలేదు. నువ్వు ధర్మాత్ముడవు కాబట్టి నీ అండ నిలబడ్డాడు, నిలబడి వాళ్ళందరినీ పడగొట్టాడు. వాళ్ళని పడగొట్టకుండా ఉంటే నీ పట్ల స్నేహంగా ఉండడం సాధ్యం కాదు. ఇదే కృష్ణ పరమాత్మ రాయబారం నడిపాడు, విన్నాడా? ఐదూళ్ళు ఇమ్మని అడిగారు ధర్మరాజు, ఇచ్చాడా? వాళ్ళు సఖ్యంగా ఉండరు. ఇదే నీతి ఆర్షవాంగ్మయంలో మీరు ఎక్కడ పరిశీలించినా చెప్తారు. ఇదే మాట అరణ్యకాండలో మారీచుడు రావణాసురుడితో చెప్పాడు. నువ్వు కానీ రాముడి జోలికి వెడితే ధర్మం జోలికి వెళ్ళినట్టు, ఆయన ధర్మాత్ముడు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? కళత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం స్తథైవచ యదీచ్ఛసి చిరం భోక్తం మాకృధా రామ విప్రియం అని చెప్పాడు. ఇప్పుడు నువ్వు కాంచలలంకాధిపత్యం వహిస్తున్నావు, అనేక మంది భార్యలతో సంతోషంగా ఉన్నావు, కోట్ల మంది భృత్యులున్నారు, నువ్వు అనుభవించని భోగం లేదు. అయినా నువ్వు ఇన్ని తప్పులు చేస్తున్నా ఈశ్వరుడు ఉపేక్షించాడు. కానీ రామో విగ్రహవాం ధర్మ సాధు సత్యపరక్రమ, రాశీభూతమైన ధర్మమైన రాముడి జోలికి వెళ్ళావా ఈశ్వరుడు ఒక్క క్షణం ఉపేక్షించడు. అప్పుడు నిన్నొక్కడిని కాదు చంపేది, కళత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం స్తథైవచ, నీతో పాటుగా నీ భార్యలు, నీ బిడ్డలు, నీ రాజ్యము, నీ ప్రజలు అందరూ నశించిపోతారు. అప్పుడు ఏమైంది? ఈశ్వరుడు జోక్యం చేసుకున్నాడు, భక్తుడు నిమిత్తమైపోతాడు. అది ఈశ్వరుడు అంగీకరించాడు. ఇదే భక్తుడికి చేసిన ఉపకారం అనుకోండి, పరమేశ్వరుడు తన పట్ల చేసిన కోటి యజ్ఞముల కింద తీసుకుంటాడు. ఒక మహాభక్తుడు ఉన్నాడు, ఆయన భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతుకుతున్నాడు. అలా బ్ర నమ్మి బ్రతుకుతున్నటువంటి ఒక భక్తుడికి మీరు ఒక చిన్న ఉపకారం, కథంచనుపకారేణ కృతే నైకే నతుష్యతి అంటారు రామాయణంలో. కావాలని చేసింది కాదు, అప్రయత్నంగా చేసిన ఉపకారమైనా సరే దానికి భగవంతుడు తనకి కోట్ల యజ్ఞములు చేస్తే ఎంత సంతోషిస్తాడో అంత ఆనందాన్ని పొందుతాడు. అందుకే ఒక భాగవతుడు ఇంటికి రావడం, ఒక భక్తుడు గడప దాటి లోపలికి రావడం, గుక్కెడు మంచినీళ్లు తాగడం కూడా వంశాన్నంతటినీ కాపాడవచ్చు, మనం చెప్పలేం. ఎందుకని అంటే ఆయనకు ఒక కోరిక అంటూ ఏమి ఉండదు. ఆయన భగవంతుణ్ణి నమ్ముకుని ఉన్నవాడు. ఆయనకి ఉంటే అవసరం ఏముండాలి?
అంటే ఆశ ఉండదు, శారీరక అవసరములు ఉంటాయి. శారీరక అవసరములంటే దీనికి బడలిక ఉంటుంది, దీనికి ఆకలి ఉంటుంది, దీనికి దాహం ఉంటుంది, దీనికి నిద్ర వస్తుంది. ఇప్పుడు అటువంటి శారీరకమైన అవసరం కోసమని ఆశ్రయిస్తాడు. ఆయన అలా వెళ్ళిపోతున్నాడు, ఆయనకి దాహం వేసింది, ఆయనకి మనసులో ఏవో పెద్ద పెద్ద ఆశలు కోరికలు ఉన్నవాడు కాదు. అప్పుడు నీ తలుపు తట్టి, అయ్యా గుక్కెడు మంచినీళ్ళు ఇస్తారా, దాహంగా ఉందని అడుగుతాడు. అలా వచ్చి ఆయన మంచినీళ్లు తాగుతున్నాడు అనుకోండి, సింహాసనంలో ఉన్న పరమాత్మ తల ఎత్తి చూస్తాట, ఇన్నాళ్లకి నన్ను నమ్ముకున్నవాడు ఒకడు నీ ఇంటి గడప దాటి లోపలికొచ్చి నీళ్లు తాగి వెళ్ళాడు, చాలు రా నిన్ను ధన్యుణ్ణి చేస్తానంటాడు. అందుకు భాగవతంలో గర్గుడు ఇంటికొస్తే నందుడంటాడు, ఊరకరారు మహాత్ములు, వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లం కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు. ఒక మహాభక్తుడైనటువంటి వాడికి చేసేటటువంటి ఉపకారం శారీరకమై ఉంటుంది సాధారణంగా, అంతే. ఆయనకి ఆకలి వెయ్యాలి, ఆయనకి దాహం వెయ్యాలి. ఆయన అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆకలేస్తే తలుపు కొట్టి, అయ్యా పట్టెడు అన్నం పెడతారా అని అడగచ్చు, ఒక్క పండు ఏమైనా పెడతారా అని అడగచ్చు. ఆయన బడలిపోయాడు అనుకోండి, అయ్యా బయట వర్షం వస్తోంది, ఈ పూటకి మీ ఇంట్లో పడుకుని రేపు వెళ్ళిపోవచ్చా అని అడుగుతాడు. ఇప్పుడంటే ఆచారం తగ్గిపోయింది, పూర్వం అలా ఎందరో అతిథులు వస్తూ ఉండేవారు. అందుకే అథవా ఏం చేసేవారంటే, ఏమో ఏ చీకటి పడ్డాక తాళం వేసి ఉంటే ఇంట్లోకి వస్తారో రారోనని అరుగులు కట్టి ఉంచేవారు. అరుగులు ఎందుకు కట్టేవారు అంటే, అలా వెళ్ళిపోతున్నటువంటి ఒక భగవద్భక్తుడు కాసేపు విశ్రాంతి తీసుకుందాం అనిపించి ఆ అరుగెక్కి కూర్చున్నాడు అనుకోండి, కాసేపు ఆయన బడలిక తీర్చుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ అరుగు కట్టినవాడు ఇంటి యజమాని కనుక ఆ అరుగు ఒక మహాభాగవతోత్తముడు కూర్చుని విశ్రాంతి పొందడానికి పనికొచ్చింది కనుక ఆ అరుగు ఒక కొడుకై యజమానిని కాపాడుతుంది. అంత పుణ్యం పడిపోతుంది. దానికి భగవంతుడు ఎంతో ప్రీతి చెందుతాడు భక్తుడి విషయంలో. భక్తుడికి చేసినటువంటి నిరాదరణ, భక్తుడి మనసు గాయపడేటట్టుగా ప్రవర్తించడం, ఆయన్ని బాధ పెట్టడం, ఆయన ఆక్రోశించేటట్టు చెయ్యడం, ఇవన్నీ చెయ్యలా మరి దుర్యోధనాదులు? ధర్మరాజుని బాధ పెట్టాలా? పాంచాలిని బాధ పెట్టాలా? ఇన్ని బాధలు వాళ్ళు పెట్టినప్పుడు మారతారేమో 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 అని ధర్మరాజు ఎదురు చూశాడు. కృష్ణుండే రాయబారం వెళ్ళమన్నాడు, వెళ్ళాడు. ఆపద గడువం బెట్టను ఓపి శుభం బైన దానిని రగుట్పను, మాకు ఆపదలు తొలగించడానికి నిన్ను చూపి చనీయ మహాత్మా, పాండురాజు నిన్ను చూపించి వెళ్ళిపోయాడని చెప్పాడు. అయినప్పుడు భగవంతుడు జోక్యం చేసుకోవాలా వద్దా? అందుకే భగవంతుడు పక్షపాత బుద్ధితో కాదు, మహాభక్తుడు ధర్మాత్ముడైన వాడు కాబట్టి పాండవుల వైపు నిలబడి చంపాడు. నిమిత్తమయ్యావు నువ్వు, నేను చంపేశాను నేను చంపేశాను నేను చంపేశాను అంటావేమిటి? తత్వాన్ని అర్థం చేసుకోకుండా అలా మాట్లాడడం దోషం కదా. కాబట్టి నీదగు బుద్ధి ఎంతొప్పదో కాక మర్త్యుండు కాడు కర్త. నువ్వెవరు? నువ్వు చచ్చిపోయేవాడివే, నువ్వు ఉండిపోతావేంటి? ధర్మరాజు ఉండిపోతాడా? స్వర్గారోహణ ప్రమాణంలో వెళ్ళిపోయాడా లేదా? అయినా వెళ్ళిపోతాడు. ఎంత మహాపుణ్యాత్ముడు కానివ్వండి, ఎంత మహా విద్వాంసుడు కానివ్వండి, ఎంత గొప్పవాడు కానివ్వండి, వెళ్ళిపోవలసిందే. ఇది మర్త్యలోకం. మర్త్యలోకం అంటే ఏ శరీరంతో వచ్చాడో ఆ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవలసిందే. శరీరంతో వెళ్ళడానికి ఇక్కడ ధర్మం అంగీకరించదు, శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి ఇక్కడికి వచ్చిన జీవులు. కాబట్టి మర్త్యలోకం ఇది. ఏదో పెద్ద నువ్వు ఉండిపోయినట్టు వాళ్ళు వెళ్ళిపోయినట్టు మాట్లాడుతున్నావేంటి? బహుశా వ్యాసుడు ఇలా మాట్లాడటం ఇక్కడే కనపడుతుంది. అంటే ధర్మరాజు లాంటి వాడు వైక్లభ్యాన్ని పొందకూడదు, అందుకు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈశ్వరుని యోగమున మేలును కీడు నొనరించు. ఇక్కడ ఈశ్వరుని యొక్క జోక్యం ఉంది ప్రత్యక్షంగా. ఆయన వాళ్ళకి కీడు చెయ్యాలనుకున్నాడు, చేశాడు. వాళ్ళని పడగొట్టాలనుకున్నాడు, సమాజమును సువ్యవస్థితం చెయ్యాలనుకున్నాడు, ధర్మమును నిలబెట్టాలనుకున్నాడు, అందుకు పడగొట్టేశాడు. అది నీ నెత్తి మీద వేసుకుని నువ్వేడుస్తావేమిటి? నిజంగా భగవంతుడి జోక్యం లేకుండా నువ్వే చంపగలవా? అటువైపు నుంచి ఆలోచించు, నిలబడగలవా? కృష్ణుడిటున్నాడు కనుక, ధర్మం ఇటున్నది కనుక భీష్మాచార్యుల వారు తానెలా చచ్చిపోతాడో తానే చెప్పాడు. శిఖండిని తెచ్చి రథం మీద పెట్టుకోరా, పడిపోతానన్నాడు. ద్రోణాచార్యుల వారి దగ్గరికి సప్తర్షులు వచ్చి, ఎందుకయ్యా ధర్మ వ్యతిరేకంగా యుద్ధం చేస్తావు, అవతల ధర్మాత్ములున్నారు, వదిలిపెట్టేసేయి అంటే వదిలిపెట్టాడు. ఇటు ధర్మం ఉంది కాబట్టి, అటు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి మహానుభావుడు పాండవులు నెగ్గారు. లేకపోతే తరమా కౌరవుల్ని గెలవడం? కాబట్టి నీ మీద పెట్టుకుని మాట్లాడతావేమిటి? ఈశ్వరుని యోగమున మేలును కీడు నొనరించు కాన నీమది పాపకర్మ శంక కలిగి నీని. నీకు ఉన్నది కేవలం అనుమానం అంతే. ఎందుకంటే నివృత్తి చేసేటటువంటి సాధికారకమైన జ్ఞానం ఉన్న వాళ్ళు చెప్తున్నారు, కృష్ణుడే చెప్తున్నాడు స్వయంగా. ఎందుకు వినవు? మా మాటలు నీట కొట్టుకుపోయాయా? కాబట్టి బాగా విను. నీకు ఇంకా ఎక్కడో కించిత్ బాధ ఉందనుకో, అయ్యో అన్నగారు కర్ణుడు చచ్చిపోయాడే, తాతగారు భీష్మాచార్యులు వారు చచ్చిపోయారే, ఎంతైనా మనసు కలుక్కుమంటుంది కదూ. ఎందుకనంటే మరి ధర్మరాజు గారు శిబిరంలోకి వెళ్ళి అడిగాడు, ఏ తాతని ఏ మనవడైనా అడిగాడు ఆ లోకంలో, తాత ఎలా చచ్చిపోతావు అని అడిగాడు. మరి ఆ బాధ నీకు మనసులో ఉండిపోతే ఒకవేళ ఒక పని చెయ్యి, దానికి ఒక మార్గం చెప్తాను చెయ్యి. నీకు చిత్తమునందు అశాంతి ఉన్నది, ఇప్పుడు అశాంతి పోయి శాంతి కలగాలి అంటే దానికి వైదికమైనటువంటి క్రతువులు కొన్ని జరగాలి. ఆ క్రతువు చెయ్యి. ఏం చేస్తావు అంటే యాగముల దానముల అది వాపికొనరాదే. ఆ శంక ఉందే, ఆ మనసులో ఆందోళన ఉందే, అశాంతి ఉందే, అది తొలగించుకో. ఎలా తొలగించుకుంటావు అంటే యాగములు చెయ్యి.
గొప్ప యాగం చేసి యాగమునందు ఎంత దానం చెయ్యడానికి అవకాశం ఉంటుందో అంత దానం చేయగలిగినటువంటి అవకాశం ఇచ్చేటటువంటి దాన్ని ఎంచుకో, అటువంటి యాగం చెయ్యి. అశ్వమేధమధిక దక్షిణాన్వితముగా అనఘ చేయుము. అనఘ అని పిలిచాడు. పాపములు లేనివాడా ఉందని నువ్వు అనుకుంటున్నావు అంతే, నీకే పాపం లేదు. నీ చిత్తశాంతి కొరకు ఒక పని చెయ్యి. విశేషమైనటువంటి ద్రవ్యాన్ని దానం చెయ్యవలసినటువంటి అవసరం ఎక్కడుంటుంది అంటే పెద్ద పెద్ద యజ్ఞములు చేసినప్పుడు అశ్వమేధయాగం చెయ్యి. అశ్వమేధయాగం రాజులు ఒక్కరే చేస్తారు. ఎందుకంటే ఒక ఉత్తమాశ్వాన్ని తీసుకొచ్చి విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన తర్వాత అశ్వం ఎక్కడెక్కడికి వెళ్ళినా దాన్ని రక్షించుకోవాలి. ఎవరు దాన్ని కడతా ఉంటారో వాళ్ళని యుద్ధం చేసి ఓడించాలి. ఓడించి అశ్వం తిరిగి వచ్చిన తర్వాత అశ్వమేధయాగం చెయ్యాలి. కాబట్టి ఇంత గొప్పది చెయ్యాలంటే నీకే ఆ అశ్వరక్షకులు ఉన్నారు, అర్జునుడు లాంటి వాళ్ళు, భీముడు లాంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అశ్వమేధయాగం చెయ్యి, దాని చేత నీకు చిత్తమునకు శాంతి కలుగుతుంది. విశేషమైనటువంటి దానములు చెయ్యి. అంతతో భవదీయ చిత్తానుతాపమంతయునుబాయు. నీ మనసులో కలిగినటువంటి తాపము ఏది ఉన్నదో ఆ తాపమంతా పోతుంది, పోయి ప్రశాంత.